ఎవరు సుహాసిని తత్వాన్ని పొంది ఉన్నారో వారిని దేవతగా అనుకొని పూజించే విధానాన్ని సువాసిని పూజ అంటారు. సువాసిని అంటే పసుపు కుంకుమ కలిగిన స్త్రీ అని అర్థం. సర్వమంగళ స్వరూపిణి అయిన అమ్మవారి అనుగ్రహం ఎవరి మీదైతే ఉంటుందో వారు సుహాసిని తత్వాన్ని కలిగి ఉంటారు. సాధారణంగా దసరా నవరాత్రుల సమయంలో అమ్మవారు ధరించే వివిధ రూపాలకు అనుగుణంగా ఈ సువాసిని పూజ చేస్తుంటారు. బాల, కుమారి, సువాసిని దంపతులు పూజలు ఈ సందర్భంలోనే జరుగుతుంటాయి. ఒకప్పుడు ఈ సువాసిని పూజలను ఇంటి దగ్గరే జరిపినప్పటికీ ఇటీవల కాలంలో దేవాలయాల్లోనే నిర్వహించడం జరుగుతుంది. సువాసిని పూజల్లో ముత్తైదులను అమ్మవారిగా భావించి అలంకరించటం, పూజించటం జరుగుతూ ఉంటుంది. సువాసిని పూజ శరన్నవరాత్రి సమయంలో పాటించే ఆచారం. సాధారణంగా నవరాత్రి రోజుల్లో ఈ పూజ శుభప్రదం. పూజలో వివాహిత అయిన సుమంగళిని దుర్గామాత యొక్క అభివ్యక్తిగా భావించి పూజిస్తారు. కొన్ని ప్రాంతాలలో శరన్నవరాత్రులలో సువాసిని పూజ తప్పనిసరి ఆచారం. కుమారి పూజగా సువాసిని పూజ కూడా నిర్వహిస్తారు. వివాహిత స్త్రీకి దక్షిణ లేదా సంతర్పణతో పాటు భోజనం, పండ్లు, బట్టలు సమర్పించి ఆ రోజు దేవతగా పూజిస్తారు. సువాసిని పూజ అనేది అన్ని రకాల సంబంధాల సమస్యలను తొలగించటానికి చేసే శక్తివంతమైన ఆచారం.